Hello అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతికి అంబరాన్ని అంటుతున్న సంక్రాంతి సంబరాలతో మీ ముందుకు వచ్చేసింది మన శుభం శారీస్ వరల్డ్. ఈ శుభం శారీస్ వరల్డ్లో మునుపెన్నడూ లేని విధంగా, కాదు కాదు, ఇంతకు ముందు ఆల్రెడీ చూసాం కూడా, మళ్ళీ 100 మగ్గం చీరలు గివ్ అవేలో ఇచ్చేస్తున్నారు ఈ సంక్రాంతి పండగకి. దానికోసం మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు షాపింగ్లో ఏం కంటెంట్ ఉందో అన్ని కూడా క్లియర్ కట్గా చూసేయండి. ఏ మాత్రం స్కిప్ చేసినా ఖచ్చితంగా ఫీల్ అవుతారు.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. శుభం శారీస్ వరల్డ్ లో ఒకదాని తర్వాత ఒకటి ఆఫర్లు ఇస్తూనే ఉన్నారు, మనం గ్రాప్ చేసుకుంటూనే ఉన్నాము. ఎన్ని తిన్నా మనకి కడుపు నిండట్లేదు, ఎన్ని ఇచ్చినా వాళ్ళు కూడా కడుపు నిండట్లేదు. అంటే దీన్ని బట్టి మీకు ఆఫర్ ఏ రేంజ్ లో ఉంటుందో శాంపుల్ కోసం డైలాగ్ మాత్రం చెప్పాను. ఈ సంక్రాంతికి ఛాలెంజింగ్ ప్రైస్ సేల్ తో మీ ముందుకు వస్తున్నారు. ఎందుకు ఆ ఒక్క వర్డ్ లో మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్, ఈ ప్రైస్ కి ఈ శారీస్ అసలు పొరపాటు కూడా ఇంతకు ముందు వినలేదు, ఇకపై కూడా వినరు. అలాంటి శారీస్ చూపించబోతున్నాం. ఆఫర్స్ ప్రతి దాంట్లోనూ కూడా 5 to 6 offers ఉంటాయి. ప్రతి ఆఫర్ లో కూడా ప్రతిసారి లాగానే 5 to 10 items ఉంటాయి. ప్రతి ఐటమ్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని ఐటమ్స్ ఏ ఉంటాయి. అలాంటి ఫ్యాబ్రిక్, అలాంటి cost, never before ever after. ఎంత సినిమా డైలాగ్ అయినా ఖచ్చితంగా ఎప్పుడు ఫాలో అయ్యే వాళ్ళు మాత్రమే శుభం శారీస్ వాళ్ళు. వీళ్ళు ఇస్తున్న ఈ ఛాలెంజింగ్ ప్రైస్ చెప్దామా సార్?
చెప్పండి.
ఆఫర్లు చెప్పండి, ఏమేమి ఆఫర్
హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
మరే కదా, హ్యాపీ న్యూ ఇయర్. మర్చిపోయారు
మర్చిపోయారు కదా, ఏమైనా చూసారండి ఎలా మర్చిపోయారు?
ఆ చీరలు చూసిన ఆడవాళ్ళు అలాంటి గుర్తుండ మాకు ఆడవాళ్ళకి.
కానీ హ్యాపీ న్యూ ఇయర్లో మీకు హ్యాపీ న్యూస్ చెప్పడానికి శుభం శారీస్ వాళ్ళ తరపున మళ్ళీ మీ ముందుకు వచ్చేసామండి. సంక్రాంతి సంబరాలు చేసుకుందాం మన శుభంలో మనందరం కలిసి రండి.
చెప్పండి చెప్పండి ఆఫర్లు
సంక్రాంతి ఛాలెంజింగ్ ప్రైస్ సేల్ రేపు 3వ తారీఖు నుంచి ఆఫర్స్ ఏంటనేది వన్ బై వన్ మీకు రివీల్ చేస్తాను, వచ్చేయండి.
ముందు ఆఫర్లు చెప్పండి సార్, ఆఫర్ల కోసం ఎదురు చూస్తున్నాం.
వన్ బై వన్ చెప్పేద్దామండి, అన్నీ ఒకసారి చెప్తే కన్ఫ్యూజ్ అయిపోరు.
చెప్పేయండి. అబ్బే మన వాళ్ళు చాలా క్లారిటీ ఉంది.
మీరు చెప్పేస్తా ఉంటారు కదా, మేము అలా కాదు, వన్ బై వన్. ఇదిగోండి మీ ముందు కనిపిస్తున్న ఈ మార్ష్మెల్లో జార్జెట్ కానీ, ఈ చందేరి ప్రింట్స్ కానీ, ఇలాగా మిక్స్డ్ కంటెంట్లో ఈ శారీస్ అన్నీ కూడా 500 and 600 rupees మార్కెట్లో సేల్ అవుతున్న ఐటమే.
మా వాడు
ఇదిగోండి డల్మో జార్జెట్ ఉంది, అందులో మీకు షిఫాన్స్ ఉన్నాయి, ఆల్ వెరైటీ ఐటమ్. ఇవన్నీ కూడా 500 రూపీస్కి 3 శారీస్.
ఈ శారీస్ 500కి 3కి వస్తున్నాయంటే, లేదంటే ఇవి కూడా ఒకసారి చూడండి, మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ ఎంతో స్మూత్ గా ఉంటుంది. ఇవి బయట మార్కెట్ లో మినిమం 650 అలా సేల్ చేస్తారు ఒక్కొక్కటిని. ఇవన్నీ కూడా అంటే మేము చూపించే 3 ఐటమ్స్ చూపిస్తాం. ఇక్కడ ప్రతి దాంట్లో 6 to 7 items అయితే గ్యారంటీగా ఉంటాయి. 3 చీరలు 500 మాత్రమే. 3 500, 3 500,
ఇదిగోండి కలర్ చార్ట్ చూసారా,
3 500. 3వ తారీఖు నుంచి మొదలు, 3వ తారీఖు నుంచి మొదలు పండగ దాకా కుమ్మేసుకోండి. నెక్స్ట్ మీరు ప్రైస్ చెప్పండి, నేను ఒకసారి చూపిస్తాను. సెకండ్ ఆఫర్
1000 రూపీస్ మీ చేతిలో ఉన్న శారీ.
కాదు,
రెండు పట్టుకున్నారేంటి, 3 శారీస్.
మల్చందేరి with digital prints with simple ribbon border, అది కూడా గోల్డ్ తోటి. ఎంత బాగున్నాయో చూడండి. మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందో మీరే గెస్ట్ చేసి మరి కింద కామెంట్ లో రాయండి.
ఒక్కసారి మీరు అలాగే పట్టుకోండి, ఒకసారి ఓపెన్ చేస్తాను నేను.
ఇదిగో ఇది తీయండి, బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఎస్, చూసారా? మల్చందేరి అంటే ఫుల్ ట్రెండింగ్ కదండి ఇప్పుడు మార్కెట్ అంతా. మరి అందరూ ఇచ్చే మల్చందేరి శారీ మామూలుగా ఇస్తే ఏం బాగుంటుంది?
చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్.
మల్చందేరి మీద ఫుల్ డిజిటల్ ప్రింట్ అలా చూసారు, పికాక్ డిజైన్స్.
ఫోటో తీసాను, ఫోటో తీసాను. అలా ఉండగా కింద
దీంతో పాటు బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఇలాంటి డిజైనర్ శారీస్ ఎక్కడ ఏ స్టోర్లో ఎవరు ఇవ్వలేరండి, ఓన్లీ శుభం శారీస్ వాళ్ళు మాత్రమే సాధ్యం. అది 3 శారీస్ 1000 రూపాయలు, అన్లిమిటెడ్ స్టాక్.
1000 రూపాయలు శారీస్ చూడండి ఒకసారి.
సంక్రాంతి వరకు ఎన్ని శారీస్ కావాలన్నా దొరుకుతాయి ఇవి.
అంటే ఈ ఆఫర్ లో 1000కి 3 శారీస్, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
పికాక్ డిజిటల్,
నేను చూపిస్తున్నది ఏంటంటే ముందు ఇది మల్చంద్రి చూపిస్తాను.
రైట్. ఇదిగోండి,
అలా మీరు ఓపెన్ చేస్తే నాకు ఓపెన్ చేయాలనిపిస్తుంది. చీరలు అన్నీ అలాగే ఉన్నాయి.
అన్నీ చేస్తా ఇదే చూపిస్తారా? ఇంకా 4 ఆఫర్లు ఉన్నాయి, అవి ఎప్పుడు చూపిస్తారు? ఏమంటే ఇదివరలాగా ఎక్కువసేపు వీడియో చూడట్లేదు మన ఆడియన్స్.
డిజిటల్ ప్రింట్ తో పాటు ఇలా రిబ్బన్ బోర్డర్ వచ్చి అసలు ఎంత మెయిన్ గా 1000కి 3 ఇస్తాను అనేసరికి మీరు బట్ట గురించి అస్సలు ఆలోచించక్కర్లేదు. స్మూత్ అండ్ షైనీ, చాలా బాగుంది. కానీ మీరు మల్చేంద్రి సింపుల్ గా చెప్పేసారు, కానీ అందులో కూడా సిమ్మర్ ఫినిషింగ్ ఒకసారి క్లియర్ గా చూడండి.
ఇదో కంటెంట్ ఉంది.
ప్యూర్ సిల్క్ శారీస్ ఎట్లా ఇచ్చారో అలా ఉంది.
ఈ ఐటమ్ మాత్రం కేవలం మన కస్టమర్స్ కోసం, అంటే మీకోసమే ఇస్తున్నామండి ఈ ప్రైస్.
మాకు ఎవరా ఎవడి అడగడం అనవసరం, ప్రతిసారి అడగడం.
ఫస్ట్ వాళ్ళు, తర్వాత ఎవరైనా.
అలాగే నెక్స్ట్ ఇంకో ఐటమ్
ఇది అయిపోయింది.
Sir, third offer.
Third offer ఇదిగోండి, చూడండి ఐటమ్ ఒకసారి చూడండి item.
ఇన్ని రకాల, ఇన్ని రకాల
Georgette work saris, heavy work saris, Chanderi, organza, Dharmavaram పట్టు, బెనారస్ పట్టు,
ముందు రేటు చెప్పండి, అప్పుడు చీరలు చెప్తారు. కానీ ఏమండి ఇవి కూడా ఆఫర్లు ఇచ్చేస్తున్నారా?
కోయంబత్తూర్ సిల్క్ కూడా తెచ్చామండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ మార్కెట్లో 1500 1800 సేల్ చేస్తున్నారు. ఈ కంటెంట్ ఉన్న, ఈ మిక్స్డ్ కంటెంట్ ఉన్న ఇటువంటి వాల్యుబుల్ ఫ్యాన్సీ అసలు వర్క్ శారీ చూడండి ఎలా ఉంది. ఇది ప్యూర్ జార్జెట్. ఇది పట్టుకోండి ఒకసారి, అంటే మీకోసమని ఇది ఓపెన్ చేశానండి.
మీరు జార్జెట్ అంటే నాకు ఇక్కడ అయిపోయింది. మీరు ఆఫర్ ప్రైస్ చెప్పరా?
చెప్తాను కదా, ఐటమ్ చూస్తారు కదా, రేట్ మీకు కాదుగా వాళ్ళకి చెప్తాను. ఎలా ఉంది
వాళ్ళకే చెప్పండి, మేము చూపించేది కూడా వాళ్ళకే
అండి చూసారా? ఇవన్నీ కూడా 2000 రూపీస్.
కాదు. మనం ప్రతిదీ మనకి ప్రతిసారి మూడు మూడు అంకి కలిసి వస్తుంది కదండి.
3 శారీస్ 2000 అండి.
ఏమండి నేను ప్రైస్ చెప్పాక మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆ ప్రైస్ మూడు వచ్చేస్తే ఫిక్స్ అయిపోండి.
ఎస్ అంతే.
ఒక్కసారి శారీ చూడండి, ప్రీమియం జార్జెట్. ఇక జార్జెట్ లో 120 కౌంట్ అనమాట.
రెడ్ అండి, చిల్లీ రెడ్, హాట్ హాట్గా ఉంది కదా శారీ.
సూపర్, మంచి చిల్లీ రెడ్ అండి. అసలు ఎంత బ్రైట్ గా ఉందో చూడండి అసలు ఆ శారీ. ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్ గా sir pure georgette,
ఇందులోనే crushed georgette,
crush georgette, plain georgette మీద వర్క్లు.
ఆర్గంజా, బెనారస్ టిష్యూ.
అసలు చూడండి ఎలా ఉందో ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ.
ఇది చూసారా?
నాకు అవి కాదు, ఈ మొన్న నాకు ఏ కాస్ట్ ఇచ్చేమో గుర్తుంది, అందుకని ఇవి చెప్పండి నాకు.
వెరీ గుడ్, చెప్పండి. ఇది కూడా ఇదే ఆఫర్లో ఇచ్చేస్తున్నాం ఈసారి. మామూలుగా చెప్పబోదామండి, అంతే కదండి.
800కి సేల్ చేసాం మనం లాస్ట్ టైం.
ఊరికనే చెప్తాం ఏంటండి ఛాలెంజింగ్ ప్రైస్ అని.
3 8 2400. ఇప్పుడు 2000కే వచ్చేస్తున్నాయి.
శుభం శారీస్ వాళ్ళు మాట అంటే అలాగే ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ లానే ఉండాలి.
సరే, దీనికి పేరు ఏదైనా చెప్పొచ్చుగా, నాకు తెలీదు.
ఏదండి?
ఏ పట్టు అని తెలుసు అంతే. పట్టులో సెమీ ఉప్పాడ
సెమీ ఉప్పాడండి ఇవి. మీరు ఫోల్డింగ్ అలా ఉంది కానీ మీకు పళ్ళు అది కాంట్రాస్ట్ వస్తుంది. సెమీ ఉప్పాడ, సెమీ ఉప్పాడ శారీ
చాలా బాగుంది ఈ శారీస్ అన్ని కూడా మనకి 3000 చిచి. బయట మార్కెట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 2000 2500.
అంటే బయట రేటే ఇప్పుడు చెప్పారండి, విన్నారా మీరు?
అదే బయట రేట్ మీకు ఎందుకండి, అవి కూడా 800 ప్లస్ సేల్ చేసిన శారీస్.
ఇదిగోండి ఈ ఐటమ్ కూడా ఇవి
అలాగే 800 రూపీస్ సేల్ చేసిన ఈ శారీస్ కూడా
సేల్ చేసిన ఇదే ఐటమ్ 2000కి 3 శారీస్.
మన శుభం శారీస్ వరల్డ్ లో the best Sankranti challenging price sale.
Sankranti challenging price మామూలుగా ఉండదండి.
ఈ చీర మాత్రం ముందు పక్కన ఇచ్చేసుకోండి. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకుని కానీ పెడతారో పెట్టారు కానీ నాకు ఇవ్వండి సార్, బాగుంది చీర. కంప్లీట్ బనారసి వీవింగ్ తో ఎంత బాగుందో చూడండి ఒకసారి. సత్య గారు 1,00,000 రూపాయలు షాపింగ్ చేసినా ఇంత హ్యాపీనెస్ రాదండి, నిజం కదా?
ఏంటండి? ఎందుకండి? నిజమేనండి.
ఈ శారీస్ అన్ని ఫ్రీగా ఇచ్చారు శుభంలో.
అవునవును ఇస్తున్నాము మన సంక్రాంతి కోసం.
మీకు కూడా ఈ ఫ్రీ శారీస్ కావాలా?
ఎందుకొద్దండి, మన వాళ్ళకి సంక్రాంతికి గివ్ అవే ఇస్తున్నాం కదా.
ఏం చేస్తే ఇస్తారు?
మన పేజ్ ని ఫాలో చేయాలి, 5 మెంబర్స్ కి వీడియో షేర్ చేయాలి.
అంతేనా? కామెంట్ సెక్షన్లో శుభం ఛాలెంజింగ్ ప్రైస్ అని రాసేయండి.
లక్కీ డిప్ లో మీ స్లిప్స్ వేసేసి గెలిచిన వాళ్ళకి 1 2 కాదు 100.
100 శారీస్, 100 చీరలు అయితే ఫ్రీ గిఫ్ట్.
ఇవి ఆల్రెడీ మనం 800కి సేల్ చేసిన శారీస్ అండి. ఇవి 1 2 కాదు, ఏకంగా 100 మందికి గివ్ అవే ప్లాన్ చేశారు.
100 మందికి గివ్ అవే ఇస్తున్నాము సంక్రాంతి ఛాలెంజింగ్ ప్రైస్.
ఈ గివ్ అవేలు మేమే కాదు, మన వాళ్ళందరూ గెలుచుకోవాలి. ఆఫర్ ఎప్పటి నుంచి వస్తుందో డీటెయిల్స్, ఎలాంటి శారీస్ ఉండబోతున్నాయో చూపిస్తారో వచ్చేసేయండి. ఈ సంక్రాంతి ఆఫర్స్ లో ఫస్ట్ ఆఫర్
ఈ ఆఫర్లో 3 marshmallow georgette saris,
500.
ఇలాంటివి చాలా ఉన్నాయి ఒక ఆఫర్ లోనే. మరి తర్వాత ఆఫర్ చూద్దామా? సెకండ్ ఆఫర్ లో
3 digital Chanderi fancy saris.
Saris cost చెప్తారా?
ఆగండి ఆగండి, అవి ఒకటే కాదు, ఇవి కూడా 3000 రూపాయలు
3 saris only 1000 rupees.
Only 1000.
Third ఆఫర్లో 800కి శుభంలో సేల్ చేసిన సెమీ ఉప్పాడ శారీస్.
ఇవే కాదండి, ఇవి కూడా 3 శారీసు 2000 ఓన్లీ.
2000కి 3 శారీస్ ఇచ్చేస్తున్నారు.
ఈ చీర వెయ్యంట, ఈ చీర వెయ్యంట, ఈ చీర వెయ్యంట.
అయ్యే కాదండి, ఇదిగోండి మీకోసం కలకత్తా మగ్గం వర్క్ శారీస్ 1000 1000 1000.
ఇవన్నీ వెయ్యనా? 1000 1000. నాలుగో ఆఫర్ 1000. బా,
ఇది కూడా 1000.
ఏంటి మీకు కాదండి ఓయ్, వాళ్ళకి.
అవి వేసేయండి, వేసేయండి, ఏం లేదు వేసేయండి.
ఇది కూడా 1000. ఈ ఆర్గంజా టిష్యూ వర్క్ శారీ కూడా 1000 రూపీసే.
ఒక్క 1000 రూపాయల్లోనే ఎంత కంటెంట్ ఉందో చూడండి. Number of variety.
Shubham Sarees World challenging price sale. మీరు
1500, 1500, 1500, 1500, 1500, 1500, 1500. వామ్మో, 1500కి ఈ శారీస్ ఎలా ఉన్నాయో చూడండి.
ప్రీమియం పార్టీ వేర్లో కలకత్తా మగ్గం వర్క్ శారీస్ కలెక్షన్ అయితే నెక్స్ట్ లెవెలే. మార్కెట్ ప్రైస్ 3000 ప్లస్సే.
చూసారా, ఇవన్నీ 1500 అంటండి. జస్ట్ 1500 లో శారీస్ చూసారా ఎలా ఉన్నాయో.
సంగీత్, హల్దీ, మెహందీ ఏ పార్టీకైనా పర్ఫెక్ట్ శారీస్ అంటే ఇవే.
ఇది కూడా 1500. వామ్మో, 1500కి ఇంత కంటెంట్ ఇస్తే మేము ఏమైపోవాలండి.
100 మగ్గం వర్క్ శారీస్ ఫ్రీగా గెలుచుకోవాలంటే శుభం శారీస్ వరల్డ్ పేజ్ ని ఫాలో చేసి ఈ రీల్ ని 5 మెంబర్స్ కి షేర్ చేసి శుభం ఛాలెంజింగ్ ప్రైస్ అని కామెంట్ చేయండి. గివ్ అవేలో 1 2 కాదు 100 చీరల్ని ఫ్రీగా పట్టుకెళ్ళిపోండి. మన AVA road petrol bunk opposite లోనే ఉంటుంది శుభం శారీస్ వరల్డ్.
కిరణ్ గారు, ఈ మీనాకారి పట్టు శారీస్ ఏ ప్రైస్ లో ఇస్తున్నారు? తర్వాత ప్రైస్
అదొక్కటే కాదండి, దాంతోపాటు ఈ గ్రీన్ మ్యాంగోస్, అలాగే
మహేశ్వరి ట్రెండింగ్.
మహేశ్వరి ఒరిజినల్ అండి, ఫ్రెష్ ఐటమ్.
సరే అండి,
దాంతోపాటు ఇదిగోండి జిమూచి మీద వర్క్ శారీస్,
మగ్గం వర్క్ శారీస్, అదే కలకత్తా వర్క్ శారీస్,
లేజర్ జార్జెట్ మీద కలకత్తా వర్క్ శారీస్, ఆర్గంజా మీద వర్క్, ప్యూర్ ఆర్గంజాస్.
లేజర్ వేసేయండి ఇలా
ఇదిగోండి ప్యూర్ దూపియానా మీద అన్నీ కూడా ఒరిజినల్ కలకత్తా మగ్గం వర్క్ శారీస్. మార్కెట్లో 2000 పైన సేల్ చేస్తున్న ఐటమ్ అండి.
ఫ్రెష్ స్టాక్.
ఫ్రెష్ స్టాక్ మీద మన శుభం శారీస్ వాళ్ళు సంక్రాంతి ఛాలెంజింగ్ ప్రైస్ 3000 రూపాయలు, 3 శారీస్.
నాలుగో ఆఫర్ అని చెప్తున్నాను నేను.
మీరు చెప్పండి, అది
3 చీరలు 3000 అంటే చీర 1000 రూపాయలు పడింది. ఒక్కసారి శారీస్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయి. అంటే ప్రతి కంటెంట్ మనం ఖచ్చితంగా 6 to 7 models అయితే యాడ్ చేస్తాం కదా ప్రతిసారి.
మిక్స్డ్ కంటెంట్
అసలు చూడండి, మెయిన్ ఈ శారీస్ చూసి అసలు 1000 రూపాయలకి ఇస్తున్నాను, వీళ్ళని ఏం చేద్దాం చెప్పండి మీరు. ఇదేంటి ఇదేంటి అసలు ఎలా ఉన్నా చూడండి.
చేస్తారు. ఏమండి ఇవ్వద్దంటున్నారు.
అలా కాదండి, మీరు ఇవ్వడం ఓకే, బట్ మరి
ఇదిగోండి కలకత్తా మగ్గం work sari 3000 రూపీస్కి 3 saris with green mangoes and Maheshwari.
complete work sir. Last and final mega అంటే ఐదో ఆఫర్ కదండి, పెద్ద ఆఫర్ కదా, అది చెప్పండి.
Last అంటూ ఏం లేదు, కానీ ఫస్ట్ చెప్పాను కదండి సంక్రాంతి సంబరాలని, ఆ సంబరాలు చేసుకోవటానికి కావలసిన the best item అనమాట ఇది.
ఓకే చెప్పండి చెప్పండి ప్రైస్ చెప్పండి.
చూసారు ఎలా ఉందో, ప్యూర్ డిజైనర్ శారీస్ అండి, అన్నీ కూడా బాంబే మేడ్ డిజైనర్ శారీస్. ఇప్పుడు మనకి హెవీ లెహంగాస్ వస్తున్నాయి కదా మనం 20,000 25,000, ఆ హెవీ లెహంగాస్ వచ్చే ఫ్యాబ్రిక్ లో డిజైనర్ శారీస్ సంక్రాంతి స్పెషల్ అన్నమాట.
అవును
ఎందుకంటే మళ్ళీ నెట్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. ట్రెండింగ్ లో వచ్చే ఐటమ్ ఫస్ట్ శుభం శారీస్ వాళ్ళు ఉంటుందని మన అందరికీ తెలుసు కదండి.
తెలుసు.
దాంట్లో చూసారా సెట్ వైజ్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారు ఒక డిజైన్ లో. సో ఇలాంటి ప్యాటర్న్ ఇదే కాకుండా నెట్ మేము కట్టమండి, ఫ్యాన్సీ కావాలన్న వాళ్ళకి ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్.
నెట్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉంది సార్ ఇది.
నెట్ కట్టము, మాకు ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ. ఇది కొంచెం ప్లెయిన్ గా ఉందండి, ఇంకా హెవీగా కావాలంటే ఇక్కడ చూడమ్మా ఇలాగా
ఫ్యాన్సీ అని చెప్పకూడదు, Semi raw mango sarees, semi raw mango sarees వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Semi రా మ్యాంగోతో పాటు ఇదిగోండి బెనారస్ జార్జెట్. ఇది కూడా ఇప్పుడు మన Shubham Sarees World challenging price అంటే మరి అలాగే ఉండాలి కదండి.
1500నా?
1500 ఓన్లీ, అంటే 3000కి 2 శారీస్. ఇది 3000 వర్త్ శారీ, 3000 వర్త్ శారీకి ఇంకొక శారీ ఫ్రీగా ఇచ్చినట్టే.
3000కి 2 శారీస్ అంటే ఓన్లీ 1500. మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు. వీటిల్లో మరి ఎంతైనా అన్నిట్లోనూ హైలైట్, అన్ని ఆఫర్లు బాగుంటాయి. ఒక ఆఫర్ ఏదో ఒకటి ఖచ్చితంగా హైలైట్ అవుతుంది. మీరు ఆశిస్తుంది ఏదైనా 1500.
ఇదిగోండి కలర్ చార్ట్ చూసారా,
అసలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి అమ్మ.
ఫుల్ కలర్ చార్ట్, ఒకటే డిజైన్ లో ఫుల్ కలర్ చార్ట్ చూసారా.
దింపకండి దింపకండి. ఓన్లీ 1500 పడుతుంది.
సెట్ వైజ్ బ్రాండెడ్ ఐటమ్ అండి, ఒరిజినల్ బ్రాండెడ్ శారీస్.
అన్ని సెట్ వైజ్ ఉన్నాయి. అసలు ఈ శారీస్ మాత్రం 1500కి ఎలా ఇస్తున్నారు సార్?
ఒక్క శారీ చూడండి, ఇది
1500 ఓన్లీ 1500. సో
మళ్ళీ చెప్తున్నానండి, 20,000 25,000 వర్త్ ఉన్న లెహంగాస్ తయారయ్యే బ్రాండెడ్ కంపెనీ బాంబే వర్క్ అనమాట.
లెహంగా ఫ్యాబ్రిక్
నెట్ కూడా ఫైబర్ నెట్ అండి. మళ్ళీ ఈ సంవత్సరం అంతా నెట్టే ట్రెండింగ్ అవుతుంది, అది మనకు తెలిసిన విషయం.
బాగా వాడుతున్నారు సార్.
మనం మళ్ళీ తీసుకొస్తాం దాంట్లో with colour chart, pastel chart అండి. రెగ్యులర్గా వచ్చే గాడి కలర్స్ కాదు, క్లాసీ కలర్స్.
ఇవన్నీ ఓన్లీ చిన్నపిల్లలే వాడతారన్న ఫీలింగ్ ఏం లేదండి. బెనారస్ జార్జెట్ లో కాంట్రాస్ట్లు ఉన్నాయి, రా మ్యాంగోలో ఇదిగో రా మ్యాంగోలో
ఇంకా ఇంకొక 5 ఐటమ్స్ వరకు ఉన్నాయండి, అవి ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి, ఈవినింగ్ కల్లా వస్తాయి. కానీ మీకు చెప్తున్నా మిక్స్డ్ కంటెంట్ అని కాదండి, ఈ రేంజ్లో మీకు కావాల్సిన ఫుల్ వెరైటీ బోల్డ్ చీరలండి బాబు.
మేం ఏ రేంజ్ లో 1500కి 3 చీరల దగ్గర నుంచి 3000కి 2 చీరల వరకు కూడా ప్రతి దాంట్లో కూడా number of collections, number of varieties. మీరు బాబోయ్ మాకొద్దు అనే ఆఫర్ చెప్పే వరకు కూడా కంటెంట్ ఇస్తూనే ఉంటారు. ఆల్రెడీ మీరు ఇక్కడ చూస్తే ఒక్కసారి చెప్పమ్మా, ఇక్కడ చూస్తున్న బేల్స్ చాలా తక్కువ.
అబ్బబ్బబ్బబ్బ. ఇది చూడండి, ఈ శారీ చూడండి ఎలా ఉందా.
ఒకసారి చుట్టూ చూపించు బేల్స్ చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో.
ఈ శారీ 1500
అసలు ఎన్ని బేల్స్ రెడీగా ఉన్నాయి చూడండి. ఇవి రెడీగా ఉన్నాయి మాత్రమే, ఇంకా ట్రాన్స్పోర్ట్ లో చాలా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉంటాయి. ఇలాంటి ఆఫర్ అసలు ఇది ఒకటే ఏంటండి, మనం ప్రీ క్రిస్మస్ సేల్ చూసాము, తర్వాత మెగా క్రిస్మస్ సేల్ చూసాము, దసరా మొదలుకొని శ్రావణ మాసం క్రిస్మసే కాదు అసలు ఏ పండక్కి వదిలేరండి వీళ్ళు మనల్ని. అసలు ఇలాంటి కంటెంట్ ఆ ప్రైస్ రేంజ్ లో అసలు సమస్య లేదండి. మీకు రాజమండ్రిలోనే కాదు, మీరు ఇంకెక్కడికైనా మీరు వెళ్ళి తెచ్చుకున్నా కూడా అసలు ఈ శారీ 1500కి ఎవరు ఇస్తారు చెప్పండి. శారీ ఎలా ఉంది సార్? ప్రీమియం. మనకి కథాన్స్ ఎలా ఉంటాయి, పట్టుకున్న టచ్ ఫీల్ కూడా అలా ఉందండి.
సెమీ కతాన్
ఇవి రామాంగో శారీస్ మనకి సెమీస్ లో 2600.
రామ్ మ్యాంగోస్ లో మీకు ఇదిగోండి బుట్టి స్టైలే కాదు,
చాలా వీడియోస్ మనం కూడా చేసాము. ఇవన్నీ కూడా 1500కి ఇచ్చేస్తున్నారు.
దాంట్లో క్లాసీ డిజైన్స్ కూడా ఉన్నాయి. Pastel set, light weight semi.
ఈ సింగిల్ Colours అనుకున్నారా, ఇలా కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి, ఇలా కాంట్రాస్ట్ కూడా ఉన్నాయి సింగిల్ కలర్స్ తో పాటు. అంటే మీకు కస్టమర్ అభిరుచికి తగ్గట్టుగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి కంటెంట్ అందరికీ కూడా దొరికేలాగా ఈసారి కంటెంట్ ప్రీ ప్లాన్ గా ప్లాన్ చేశారు.
టిష్యూ శారీస్.
చాలా మంది ఎవరు పని చేయట్లేదు నాకు. మీరు ఎలాంటి కన్ఫ్యూజ్ చేస్తే పని చేయదు.
<laughs>
చూడండి ఒకసారి, 1500 లో pure tissue sari, pure tissue. ఇందులో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ శారీతో బుటీస్ వచ్చి హైలైట్ అయింది చూసారా. 1500 రూపాయల వర్త్ లో మనం ఏదైతే ఇప్పుడు ఫిఫ్త్ ఆఫర్ ఇస్తున్నామో అసలు ఇలాంటి శారీస్ సార్ చెప్పినట్టు మా అందరూ కూడా మనకి మగ్గం వర్క్ లెహంగాస్ ఎంత ట్రెండ్ అవుతాయి కదండి, ఎప్పటి నుంచో కడుతున్నారు, ఇంకా కడుతూనే ఉంటారు. ఆ ఫ్యాబ్రిక్ సేమ్ బ్రాండ్ నుంచి తీసుకొచ్చిన శారీస్ అన్నమాట. అసలు ఎంత స్టైలిష్ గా ఉన్నాయి చూడండి. రిసెప్షన్ 1500 శారీస్ రిసెప్షన్ కట్టుకోమని చెప్పడానికి నాకు నోరు రావట్లేదు కనుక సార్, వాటికి రిసెప్షన్ కి సంగీత్కి హైలైట్ అయిపోవాలి.
ఇదిగోండి, అంటే యాక్చువల్గా ఇది 1500 శారీ కాదండి. దీని వర్త్ వచ్చేసరికి 3500 నుంచి 5000 వరకు లీడింగ్ స్టోర్స్లో అమ్ముతున్నారు.
అదే చెప్తున్నా,
కానీ 3000 రూపీస్ వర్త్ శారీని మనము ఒక శారీ కొంటే మా ఆడపడుచులకి మా శుభం శారీస్ వాళ్ళ ఇంకో శారీ గిఫ్ట్గా ఇస్తున్నాం అనుకోండి, అంతే.
అస్సలు ఎలా ఉన్నాయో. రెండో చీర గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నారు జస్ట్ 1500 ప్రైస్ రేంజ్ లో.
ఈ శారీ చూడండి ఎలా ఉందో.
సార్ ఈ బాలేవా? మీరు మల్టీ కలర్ చూపిస్తుంది, మేము యాక్ కలర్ కూడా ఎంత బాగుందండి ఇది అసలు.
సెల్ఫ్ కావాలో సెల్ఫ్, కాంట్రాస్ట్ కావాలో కాంట్రాస్ట్.
అసలు ఎంత వర్క్ ఇచ్చాడు అసలు ఎలా ఉంది చూడండి.
ఆ శారీ అదిరిపోయింది అది.
ఈ శారీస్ అన్ని ఓన్లీ 1500 రూపీస్. ఇవన్నీ కూడా మనకి ఈ నెల 3rd తారీఖు నుంచి మొదలవుతుంది offer.
ఇవి అన్నీ కూడా డిజైనర్ ఫ్రెష్ మగ్గం వర్క్ శారీస్ అండి మనవి, తెలుసు కదా.
No weaving mistake sarees, no work mistake sarees.
శుభం శారీస్ వెళ్ళంటే fresh item అది.
ఓకేనా?
డిజైనర్ శారీస్ మన బడ్జెట్లో.
ఇందులో వర్క్ మిస్టేక్స్ ఉండవు, వీవింగ్ మిస్టేక్స్ ఉండవు. ఫ్రెష్ స్టాక్ అండి, జస్ట్ బేస్ వచ్చి కొట్టని చూపిస్తున్నాం అంతే.
<laughs>
సో ఈ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోవాలంటే మీరు 3rd వరకు వెయిట్ చేయవలసిందే. 3rd నుంచి పండగ వరకు ఎంత కావాలనుకుంటే అంత, ఎన్ని కావాలనుకుంటే అన్ని, ఎంత మంది వచ్చినా లేదు కాదు అనకుండా ఇస్తాం. సరే మన వాళ్ళకి ఒకసారి welcome చెప్పండి.
Welcome చెప్పాలా?
అంటే welcome అంటే ఎప్పుడు చెప్పినా కూడా మన ఆడపడుచులు మనం పిలుచుకోవాలి కదండి, బొట్టు పెట్టి పిలవాలి కదా.
అదే ఉంటే వాళ్ళ ఇల్లు, లేకపోతే అత్తగారి ఇల్లు, లేకపోతే శుభం, అది కూడా వాళ్ళ ఇల్లే.
తప్పకుండా తప్పకుండా. ఇవన్నీ
ఎప్పుడు కూడా షాప్కి షాపింగ్కి వెళ్ళినట్టు ఎవరు మా షాప్కి రాలేదండి, అలా వస్తారు మాకు.
అలా మీరు చేయలేదు.
సో ఇలాంటి designer pieces and different content, different concept Sankranti పండుగ వరకు మన శుభం శారీస్ వాళ్ళు ఛాలెంజింగ్ ప్రైస్, సంబరాల మోత మోగిపోద్ది. కొత్త కొత్త వెరైటీస్తో మేము రెడీగా ఉన్నాము షాపింగ్ చేయడానికి, మీరు సిద్ధంగా ఉండండి
ఆ మోత వింటాకి మీరు కూడా వచ్చేయండి. ఆ మోత వినాలంటే మీరు కూడా వచ్చేయండి.
అంతే.